హలో అండి, నమస్తే. ఇవాళ మనము mukundajewellers KPHB బ్రాంచ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. సో mukundajewellersలో 2 to 12% లోపల వేస్టేజెస్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా 0. స్టోన్ వాల్యూ మీద 65% రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో మంచి మంచి మోడల్స్ అయితే వచ్చాయి. అన్ని Latest డిజైన్స్ అండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First design చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి హారం అన్నమాట. డీటెయిలింగ్ చూస్తే మనకు సెమీ యాంటిక్లో వస్తుందండి. అండ్ లక్ష్మీదేవితో పాటు స్టోన్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది. లైక్ మనకు ఫినిషింగ్ వైజ్ అయితే నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. 62.145 గ్రామ్స్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉందండి. ఇవాళ మీరు చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా బ్యాక్ చైన్తో వెయిట్ ఇంక్లూడ్ అయి ఉండేటువంటి మోడల్స్ అండి. అండ్ నెల్లూరు వర్క్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. సో పైన పాలిష్ అంతా కూడా సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుందండి. Mango finishing and stone pattern ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్. లక్ష్మీదేవి లాకెట్ కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఎంబోజ్ అవుతూ వచ్చేసిందండి. అండ్ లైట్ వెయిట్ అండి. బ్యాక్ చైన్తో కలిపి 55.358 గ్రామ్స్ ఉంది. అండ్ 3 లైన్ హారం చూస్తూ ఉన్నామండి. ఇంత గ్రాండ్గా ఉన్న హారం యొక్క వెయిట్ చూస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. 57.235 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో 3 లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి హారం అండి. లాకెట్ కూడా గజలక్ష్మి అమ్మవారు హైలైట్ అయ్యారు. అండ్ చాలా నిండుగా ఉంటుంది వేర్ చేస్తే. With back chain weight include అయిందండి. అండ్ ఇది one more design. So mini length వస్తుందండి వేర్ చేస్తే. లక్ష్మీదేవి అలాగే కెంపులు పచ్చలు సీజెట్స్ హైలైట్ అయ్యాయి. మ్యాంగో ఫినిషింగ్ కూడా వచ్చిందండి. అండ్ లాకెట్లో అమ్మవారిని ఇచ్చారు. అండ్ పర్ల్ డ్రాప్స్తో పాటు మువ్వలు వచ్చేసాయి. 41.01 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో డీప్ నక్షి కార్వింగ్ అండి. ఇన్ కేస్ మీకు నక్షి పాలిష్లో కావాలి అనుకున్న కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇన్ కేస్ బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే బ్యాక్ చైన్ రిమూవ్ చేసుకోవచ్చండి. బ్యాక్ చైన్ యొక్క వెయిట్ ఎంతైతే ఉంటుందో అంత లెస్ చేసి మీకు హారం అనేది ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు యూ షేప్లో వచ్చేసిందండి. అండ్ పైన కూడా అమ్మవారు ఇంక్లూడ్ అయ్యారు. అలాగే మనకు స్టోన్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుందండి. కెంపులు పచ్చలు సీజెట్స్ ఇచ్చారు. 50.42 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు యూ షేప్లో వన్ మోర్ డిజైన్ అనమాట. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ హారం అండి. లక్ష్మీదేవి ఎమరాల్డ్ స్టోన్ ఫ్లవర్స్తో పాటు మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసింది. అండ్ that rice పర్ల్స్తో పాటు లాకెట్లో గజలక్ష్మి అమ్మవారు అండ్ అష్టలక్ష్ముల్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. వెయిట్ వచ్చేసి 61.38 గ్రామ్స్ ఉంది బ్యాక్ చైన్తో కలిపి.
అండ్ నెక్స్ట్ హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ డీటెయిలింగ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్ అనేది ఆల్టర్నేటివ్గా హైలైట్ అయ్యాయి. అలాగే ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి, విత్ రూబీ స్టోన్ హైలైట్ అవుతూ వచ్చింది. ఈ డిజైన్ మనకు 2 in 1 pattern ఉంటుందండి. మనం వడ్డానంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు ఈ విధంగా. సో నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. జిలేబీ హారం అండి. ప్రెసెంట్ జిలేబీ నెక్లెసెస్ ఎంత ట్రెండ్ అయ్యాయో అంతే ట్రెండింగ్లో హారాలు కూడా ఉన్నాయి. సో ఇది కూడా సైడ్ బ్రోచెస్తో వచ్చిందండి, ఫ్లవర్ ఫినిషింగ్తో. అండ్ లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవితో వచ్చేసింది. 78.59 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో you షేప్లో గ్రాండ్గా వచ్చిందండి ఈ హారం. ఈ మోడల్లో కూడా leaf design, Lakshmidevi, peacock design అనేది హైలైట్ అయిందండి. అదేవిధంగా రూబీ ఎమరాల్డ్ సీజెట్స్తో పాటు pearl drops and bead drops ఇచ్చారు. లాకెట్లో బిగ్ సైజ్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారండి. 68.673 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. యూ షేప్లో నక్షి పాలిష్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. పైన నెక్ పార్ట్ డ్రాప్ షేప్లో ఉంటుంది. అలాగే లక్ష్మీదేవితో పాటు peacock design and ruby పోటా స్టోన్స్ వచ్చాయండి. లాకెట్లో అమ్మవారి డీటెయిలింగ్ ఉంది. వెయిట్ వచ్చేప్పటికి 53.885 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చాలా గ్రాండ్గా వచ్చిందండి. రామ్ పరివార్ హారం. సైడ్ బ్రోచెస్లో కూడా అమ్మవారిని చాంద్బాలి ఫినిషింగ్లో ఇచ్చారు. పైన మరలా గొడుగులాగా ఇచ్చేసి పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి రామ్ పరివార్తో వస్తుంది with mango finishing. 96.442 grams ఉందండి gold weight. And next model అండి. సో ఇది కూడా నెల్లూరు వర్క్లో వన్ మోర్ డిజైన్ అనమాట. Lakshmidevi mango finishing and stone pattern drop షేప్లో సీజెట్స్, రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయండి. అలాగే ఫ్లవర్ డిజైన్ కూడా హైలైట్ అవుతూ వచ్చింది. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. 62.91 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే mukundajewellersలో monthly saving scheme, old gold exchange స్కీమ్తో పాటు ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ స్కీమ్ అయినా ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయినా మనకు 6 మంత్స్ పీరియడ్లోనే మనకు నచ్చిన ఆర్నమెంట్ని మరలా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది with zero making charges and zero wastage. So one time investment అండి. అలాగే మంత్లీ సేవింగ్ స్కీమ్ అయితే 11 మంత్స్ స్కీమ్ ఉంటుంది. క్లియర్గా ఈ స్కీమ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మీకు డీటెయిల్స్ కూడా ఇస్తారండి. అండ్ ఎవ్రీ డిజైన్ కూడా మంచి కార్వింగ్తో అయితే ఉంటాయండి. మీరు రియల్గా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి కలెక్షన్స్ని, చాలా బాగుంటాయి.
సో మీకు నియర్ బై ఉన్నటువంటి mukundajewellers ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సిమిలర్ కలెక్షన్ ఉంటుంది. ఇన్ కేస్ సేమ్ డిజైన్ అంటే మన వీడియోలో చూసినటువంటి కలెక్షన్స్లోనే ఏదైనా పర్టికులర్ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మీకు నియర్ బై ఉన్నటువంటి బ్రాంచ్కి ఆ మోడల్ని తెప్పించుకొని కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా కలెక్షన్స్ని బై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అండ్ వీడియో కాల్ సపోర్ట్ని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అలాగే వన్ మోర్ నక్షి డీటెయిలింగ్ హారం అండి, మినీ లెంత్ ఉంటుంది. టోటల్ అమ్మవారు పికాక్ డిజైన్తో పాటు ఎలిఫెంట్ డిజైన్ కూడా వచ్చింది. అండ్ 52.41 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. విత్ బ్యాక్ చైన్ వెయిట్ అనేది ఇంక్లూడ్ అయి ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో 3 లైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ నెక్ పార్ట్ అంతా కూడా సింగిల్ లైన్లో మనకు పికాక్ మోటివ్స్ అనేది వచ్చాయండి విత్ పోటా స్టోన్ ఫినిషింగ్. సైడ్ బ్రోచెస్ ఆనెక్స్ స్టోన్తో ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ లాకెట్లో పికాక్ డిజైన్ ఇచ్చారు. 51.075 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక మోడల్ అండి, యూ షేప్లో 42.095 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. అండ్ పికాక్ డిజైన్ వస్తుంది. లాకెట్లో లక్ష్మీదేవిని హైలైట్ చేశారండి. ఎంబోజ్ అవుతూ వచ్చారు అమ్మవారు with jhumka finishing. 42.095 grams of gold weight ఉందండి. అండ్ 3 లైన్ హారంలో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా మనకు నెల్లూరు వర్క్లో సైడ్ బ్రోచెస్ స్టోన్ మోడల్లో వస్తాయండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, నిండుగా ఉంటుందండి. ఒక్కటి వేర్ చేసినా ఇక ఒక్కటే సరిపోతుంది అన్నంత నిండుగా ఉంటుంది. చిన్న బ్లాక్ బీడ్స్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు మీరే ఫంక్షన్స్లో. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో బొట్టుమాల హారం చూస్తూ ఉన్నాము. ఇది మనకు విత్ లాకెట్ వచ్చేసిందండి. అండ్ అలాగే ఆల్టర్నేటివ్గా పికాక్స్ మరియు అమ్మవారితో హైలైట్ అయింది. లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారు. ఇది మనకు 2 in 1 pattern అండి. సో వడ్డానంగా కూడా కన్వర్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. 2 లైన్ హారంలో డీప్ నక్షి మోడల్ అనమాట. లక్ష్మీదేవి, పికాక్స్ అండ్ చాంద్బాలి ఫినిషింగ్ ఇచ్చారు. డబల్ లైన్లో పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ పోటా స్టోన్స్ వచ్చాయండి. లాకెట్లో కూడా లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసింది. 64.92 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. యూ షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో రామ్ పరివార్తో హైలైట్ అయింది. బొట్టు స్టైల్లో వస్తుందండి. కెంపులు, పచ్చలు, సీజెట్స్ అనేది హైలైట్ అయ్యాయి ఈ మోడల్లో. వితౌట్ లాకెట్ మినీ లెంత్లో ఈ హారం అయితే వస్తుంది. వడ్డానంగా కూడా కన్వర్ట్ అవుతుందండి. ఫ్లెక్సిబుల్ హారం. డీప్ నక్షీలో 2 లైన్ ప్యాటర్న్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. మ్యాంగో ఫినిషింగ్, లక్ష్మీదేవి, పికాక్ మోటివ్స్తో పాటు ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటా స్టోన్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. లాకెట్లో లక్ష్మీదేవి అలాగే కోరల్స్ వచ్చాయండి. 63.186 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్.
మినీ హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి మ్యాంగో ఫినిషింగ్, అలాగే సైడ్ స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ లాకెట్లో కూడా పికాక్ డిజైన్ ఇచ్చారండి. కెంపులు పచ్చలు హైలైట్ అయినటువంటి హారం అనమాట. 60.545 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మినీ లెంత్లో యాంటిక్ పాలిష్లో మరొక హారం చూస్తూ ఉన్నాము. సో లక్ష్మీదేవి స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్స్తో పాటు మనకు ఈ విధంగా పికాక్స్ మరియు అమ్మవారి కాంబినేషన్తో లాకెట్ వస్తుంది. 58.924 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి హారం టోటల్గా పికాక్ డిజైన్ వచ్చేసింది. అండ్ కెంపులు పచ్చలు ఇచ్చారు. బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయండి. మిడిల్లో కూడా లక్ష్మీదేవి లాకెట్ వస్తుంది. 40.54 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ మినీ లెంత్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. యాంటిక్ పాలిష్లో వచ్చిందండి. సైడ్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారు. నెల్లూరు వర్క్ స్టైల్ అనమాట. లాకెట్లో లక్ష్మీదేవిని హైలైట్ చేశారండి. 52.134 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. టోటల్గా మనకు హారం అంతా కూడా ఈ విధంగా డ్రాప్ షేప్లో హైలైట్ అవుతూ వస్తుంది విత్ పికాక్ డీటెయిలింగ్. లాకెట్లో లక్ష్మీదేవి వచ్చారండి. 43.657 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.